నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి, గోమాత ఆరోగ్య ఆశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. పశువుల్లో కానీ మనుషుల్లో కానీ ఈ నోటిలో కురుపులు రావడం అనేది జరుగుతుందండి. సోర్స్ అని అంటారు, మౌత్ సోర్స్ అని అంటారు. ఇవి కొన్ని సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వల్ల కూడా రావచ్చు. సో ఎటువంటి సోర్స్ అయినప్పటికీ కూడా ఆ కురుపుల్ని తగ్గించడానికి, ఆ పుండ్లను తగ్గించడానికి మన గ్రామంలో లభించే ఒక అద్భుతమైనటువంటి మొక్కను నేను చూపిస్తాను, చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇదే అండి చిన్న మొక్క, మనం కొండల మీద గుట్టల మీద పెరుగుతూ ఉంటుంది, అటవీ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి కందికాయ లాంటి కాయ ఉంటుంది. దీన్ని అందుకే అడవి కందులు అని పిలుస్తారు. కొన్ని చోట్ల దీన్ని వన ఉలవలు అని పిలుస్తారు అనమాట. అంటే ఈ కాయని లోపల ఉలవలా ఉంటుంది. సో దీన్ని కషాయం చేసుకుని నోరు పుక్కలించుకుంటే కనుక, లేదా ఈ పేస్ట్ని ఆ నోటిలో ఉన్న కురుపుల మీద కాసేపు మనం ఉంచగలిగితే కనుక ఇది ఖచ్చితంగా వాటిని తగ్గించేటటువంటి గుణం ఉంది పశువుల్లోనూ మనుషుల్లోనూ ఇద్దరిలో కూడా. చాలా గ్రామీణ ప్రాంతాల్లో పశువుల్లో ఎక్కువగా దీన్ని వినియోగిస్తారు.